And welcome to our channel. Sir, Ramya Moksha మాట్లాడిన మాటలు ఎంత ఇరిటేషన్ తెప్పిస్తున్నాయి. ఆమె పవన్ kalyan ni Sreeja బెలూన్ని కట్ చేసినందుకు నన్ను మొహం కూడా చూడట్లేదు, అమ్మాయిల పిచ్చోడు, అలాగే దువ్వాడ మాధవి కూడా అమ్మాయిలను గోకుతాడు, ఇక్కడ తనుజ కూడా లీనియస్ ఇస్తుంది, రెండు చేతులు కలుస్తున్న చప్పట్లు, నన్ను గనక నేను ఫస్ట్ డేనే చూశాను, నన్ను గనక అలా చేస్తే నేను లాగి లెంపకాయ కొట్టేస్తాను అని వరస్ట్గా మాట్లాడుతుంది ఇక్కడ రమ్య. రమ్య ఎందుకు అలా, ఎందుకు చెప్పనా, నన్ను చూడట్లేదని మాట్లాడుతున్నావు అంటే నన్ను చూడని కూడా చూడట్లేదని మాట్లాడుతున్నావా, లేకపోతే నన్ను చూస్తే బాగుండని నీ ఉద్దేశమా? ఇక్కడ డబుల్ మీనింగ్స్ వస్తాయి. నువ్వు ఎలా ఉన్నావు బయట, నువ్వు ఎలాంటి వీడియోస్ చేసావు అనేది మర్చిపోయి మాట్లాడకు రమ్య ఇక్కడ, ఎందుకంటే వరస్ట్గా వెళ్తుంది. ఇది ఒక నేషనల్ టెలివిజన్లో ఒక అబ్బాయిని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్నావు. అదే నువ్వు డీమాన్కి వెళ్ళి పులిహోర కంటెంట్ ఉంది బుర్ర తక్కువ అని గలీజ్గా డీమాన్ కూడా బుర్ర తక్కువ అనడం కూడా రాంగే అనేసి వాళ్ళకి దగ్గరికి వెళ్ళి ఈ పులిహోర కంటెంట్ నచ్చట్లేదు అని రీతుకి వాళ్ళకి చెప్తావు. మరి అదే పవన్ కళ్యాణ్ ఎందుకు బ్యాక్ మాట్లాడుతున్నావు అంటే నేను మోని మోహన్ చూడట్లేదు అని మాట్లాడుతున్నావా అని నాకు అనిపించింది. మీకు అలాగే అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thanks friends.